ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్లో గాయపడ్డ టీమిండియా బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ ఇప్పట్లో తిరిగి మైదానంలో కనిపించే అవకాశాలు అస్సలు కనిపించడం లేదు.
Taste Daily. Taste the Daily.
ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తూ శ్రేయస్ అయ్యర్ తీవ్రంగా గాయపడ్డాడు. ఇంటర్నల్ బ్లీడింగ్ వల్ల ఐసీయూలో చేరాల్సి వచ్చింది. ప్రస్తుతం రీహాబ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ కోలుకునేందుకు మరికొన్ని నెలలు పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. శ్రేయస్ అయ్యర్ కోలుకోవడానికి కనీసం రెండు నుండి నాలుగు నెలలు పట్టే అవకాశం ఉంటుందట. అలా చూసుకుంటే సౌత్ ఆఫ్రికాతో జరిగే వన్డే సిరీస్, న్యూజిలాండ్తో జరిగే వన్డే సిరీస్కు శ్రేయస్ అయ్యర్ దూరం కావడం ఖాయంగా కనిపిస్తోంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో జరిగే టీ ట్వంటీ ప్రపంచకప్లో కూడా శ్రేయస్ ఆడే అవకాశాలు అస్సలు కనిపించడం లేదు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ప్రారంభం వరకు కోలుకున్నా కూడా మొదట్లో మ్యాచ్లు ఆడడం కష్టమే. ఒకవేళ అప్పటి వరకు శ్రేయస్ కోలుకోవడానికి ఇంకా టైం పడితే మరికొన్ని నెలల పాటు రెస్ట్లో ఉండక తప్పదు.
Taste Daily. Taste the Daily.